మన మద్దతు అంటే రాష్ట్రంలో ఉన్న వికలాంగుల మద్దతు అంతా రేవంత్ అన్న ప్రభుత్వానికి ఉంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా వికలాంగుల మద్దతు నవీన్ యాదవ్ హస్తం గుర్తుకే ఉంది. గత రెండున్నర నెలలుగా మేము ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ రాకముందు వరకు వికలాంగుల చెంతకు వీరయ్యనే ప్రోగ్రాంతో ఈ నియోజకవర్గంలో గల్లీ గల్లీ తిరిగినాము. వాళ్ళకి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మీద మనము మీటింగ్లు పెట్టినాము. వందలాది మంది వికలాంగులకి రేషన్ కార్డులు ఇప్పించినాము. ఎలాంటి స్లాట్ బుక్ చేయకుండానే వెయ్యి మందికి ఒక ఆధార్ కార్డు, రెండు పాస్పోర్టులు తెస్తే సదరం క్యాంపు పెట్టిన ఘన చరిత్ర మన రేవంత్ అన్న ప్రభుత్వానికి. దాదాపు ఒక నాలుగు వందల మంది పైగా సదరం సర్టిఫికెట్ ఈ నియోజకవర్గంలో ఇప్పించాము. ఎంతమందికి అయితే యూడిఐడి కార్డులు ఇవ్వో వాళ్ళందరికీ ఇప్పించే ప్రయత్నం చేశాము. ఇవాళ ఏ గల్లీ ఇవాళ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా మేము దాదాపు ఒక రెండు వేల ఇండ్ల వరకు ఇంటింటి ప్రచారం చేశాను నేను. నేను మాతో పాటు మా టీం అంతా ఉంది, జూబ్లీహిల్స్ టీం ఉంది ఇక్కడంతా. వాళ్ళందరూ కూడా బాగా వర్క్ చేశారు. వాళ్ళందరూ కూడా సంపూర్ణంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ నవీన్ యాదవ్ గారికి మన వికలాంగుల మద్దతు.
సార్, నిన్న B R S party plus Congress party, Congress party C M Revanth Reddy గారు ప్లస్ బీఆర్ఎస్ పార్టీ ktr గారు నిన్న హోరాహోరీగా మాటల యుద్ధం జరిగింది. దీన్ని మీరు ఎలా చూస్తారు?
అంటే KTRకి మతి భ్రమించింది. ktr పొలిటికల్ వ్యభిచారి, రాజకీయంగా తన అస్తిత్వం కోల్పోయాడు. కారు మూతపడిపోయింది. ఒక పక్కంగా హైడ్రాతోని వాళ్ళు సంపాదించిన ఆస్తులు కూడా, వాళ్ళ అక్రమాలు కూడా బయటపడతా ఉన్నాయి. వాళ్ళ అవినీతి బయటపడతా ఉంది. వాళ్ళ అక్రమంగా సంపాదించుకున్న లక్షల కోట్ల సొమ్ము కోసము వాళ్ళ ఆ చెల్లె అతను కొట్టుకుంటా ఉన్నారు. సో ఇప్పుడు తను ఎట్నోగట్ట ఆ ఫీల్డ్లో ఉండాలి. సో పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే, పెద్ద పెద్ద వ్యక్తుల మీద మాట్లాడితే హైలైట్ అవుతాడనే భావనలో ktr ktr ఉన్నారు. సో ఇవాళ రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు అంటే అవును, వారి వారు చెప్పిన దానికి సమాధానం చెప్పారు. పదేండ్లు మున్సిపల్ శాఖ మంత్రి ఎవరు ఉన్నారు? KTRే కదా. ఇప్పుడు ఈ హైదరాబాదులో వర్షాలు వచ్చినప్పుడు ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటే ఇలా ఈ మున్సిపల్ శాఖలో ఏ అభివృద్ధి జరగలేదన్నా పదేళ్ళు మంత్రిగా ఉన్నది KTRే కదా. అదే విషయం మన ముఖ్యమంత్రి గారు మాట్లాడినారు.